అన్నవరం పిఠాపురం సమర్లకోటం యాజా రాజా అన్నవరం పిఠాపురం సమర్లకోట కడియం లజా రాజా

మూతలో నిప్పు దాని కింద పప్పు ఉప్పు కాని ఉప్పు కారం అయితే చెప్పు పెడతలో నిప్పు దాని కింద ఉప్పు కాని ఉప్పు కారం అయితే చెప్పు పెడతలో నిప్పు ఉప్పు కాని ఉప్పు కారం అయితే చెప్పు తమాసా మనసులేపే మసాలా పోసి కరెక్ట్ కొట్టి నోట్లో వేసుకుంటే ఎవరింది అవునా కుర్మా కప్పు కుర్మా చూడం కాదు మొత్తం బస్టాండ్ అయితే అయినా ఎర్రపుట్టు తీసేచ్చు కదా సెంటిమెంట్ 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 కాదు రెడ్ లైట్ అనుకుని ఎదరొచ్చే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది మీద పడి తాగు రాసేసుకున్నావు అవును వీర పెద్ద మైసూర్ సండ్ సోపు నవలు తెల్లగా అయిపోతని రాసుకుంటున్నాం అహా ఇదిగో ఆ సప్తగిరి బస్ అక్కె వల్కి కారం ఎక్కువ వేస్తారు మీ సప్తగిరి బస్ అక్కె వల్కి నెయ్యి ఎక్కువ వేస్తారు అందుకే ఈ బస్సుకి కిరాకి ఎక్కువ మన గెలుపు అదిగో పడవా మళ్ళీ రాని తడవాడి పడవా రండి బాబు రండి ఈ మరియు దొడ్డ అది ముగ్గుటికట్టు ఉంటుంది కూడా

నువ్వేమో వాడిని రెచ్చగొట్టి పంపించావు అసలే ఆ సప్తగిరి వాడికి శవరిగిరి వాడికి లడాయి లట్ఫై ఇప్పుడు వీడు పోయి ఏం ధామ్ ధమాలు చేస్తాడో ఏమో ఎడమ మిమ్మల్ని లేనట్టుకొస్తే ఈ సెక్యూరిటీ ఇది ఆనమామ బస్ అనుకున్నారా పోయిన మంగళవారం రాహుల్ బాలలో బ్రిడ్జి కుదితే నూట యాభై మంది మీలాగే మ్యారేజ్ పార్టీ అవుట్ ఆ రెంటికట్లమ్మా రెంటికట్లేటి పెళ్లి కరెటే కట్టేగా ఎంత మనిషిన పిల్లకి అప్ టికెట్ వెళ్ళి కానీ పేలి కరెట్టె కట్టా అని గవర్నమెంట్ పేపర్ లేస్తారు సరేదే సరే కుట్టు కూర్చో అట్టికెట్ ఆ ఊరు వెళ్ళదయ్యా కాలయ్య బాబు కాలు కాలా కర్ర అనుకున్నాలే ఆ టికెట్ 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 ముందు మా ఆవిడ తీస్తా అంది మీ ఆవిడ ముందు తీసుకుందా ఆవిడ ఇంత ఎవరో కుర్రాన్ని తీసుకుందా తీయవడవలతి ఎదర టైర్ కింద ఒక పంది పడుకొని ఉంది ఆ పంది లేచిన తర్వాతే బస్సు బయలుదేరుతుంది అమ్మవరం పిఠాపురం ఎవరండేరం ఈ లోహుడన్నాడా బస్సు మొత్తం నింపి పూడ్చినవే బస్సు పగిలిపోతున్నారు పై పగిలిపోతున్నారు ప్రయాణికులారా బస్సు బయలుదేరేట్టు సిద్ధంగా

అయ్యగారండి డాల్పిని పెనాయిల్ వచ్చిందండి దాన్ని మన బాత్రూమ్ కొంత వేసేసి చీపురి గడ తోటి కడిగేసేసి ఆ సేత అమ్మగారి తల రుద్దేసి వెళ్ళిపోదామని వచ్చానండి వెళ్ళొస్తానండి అయ్యారండి పెనాయిల్తో అమ్మగారి తల రుద్దుతావా ఇది కాకపోతానికి వచ్చింది దీన్ని అసలు నేను క్లీనర్ గా వచ్చి ఆ తర్వాత కండక్టర్ అయ్యి ఆ తర్వాత ఓనర్ అయిన ఉండరా ఎవరెవరు ఎలాంటి వాళ్ళు నేను నిలబడ్డాను నాకు బాగా తెలుసురా మరీ అంత పొగడే కట్ దిస్ ఇస్ టూ మచ్ ఏడో చెప్పింది గణేష్ గురించి అది సరే కడియంలో వేసిన అరటికెలకి రావుల పాలంలో వేసిన తమలపాకు బుట్టలకి యానంలో వేసిన మొక్కజొన్న పొత్తుల బస్తాలకి ఇందులో లెక్క వింటరా ఆ ఆ బాదా ఇప్రశ్న చూడండి సర్ ఇది అరటి ఆకుల కట్ట ఇది తమలపాకుల పుట్ట మొక్కజొన్న పొత్తుల బస్తాడు అవును అడ్డకురచుగా ఎలా ఉంది ఎక్కువ సారు బస్ ఎక్కడ లేడు చికెట్ సించబడదా లేడు బస్సులో సీట్ అని తీసేసి ఏ ఇసుకలా వాడుకో ఇచ్చుకుంటే మంచిదా చూసి అది దానికి కూడా పైకి కుక్కల కుక్కలు దానికి పనికి వస్తాయి ఏంట్రా అది బస్సుల కలెక్షన్ ఇంతేనా జనం బస్సులు ఎక్కడో మానేశారా మన బస్సు ఎక్కడో మానేశారండి అంతా బాబురావు బస్సు ఎక్కుతున్నారు దున్నపోతులాగా ఉన్నారు మీరంతా ఏం చేస్తున్నారు గాడిదలు వస్తున్నారా ఏం చేయమంటారండి ఆ గణేష్ గారు మన బస్సులో ఎక్కిన ప్యాసింజర్లు కూడా లాక్కెళ్ళి ఆడ బస్సులో కొక్కేస్తున్నాడు జనాలు మరేనండి ఆడి బస్సులో నించు నేను వెళ్తున్నారు కానీ మన బస్సులో స్పాంజీ సీట్లు ఉన్నాయి రమ్మన్నా చీ కొడుతున్నారండి ఆ గణేష్ గారు మరీ ఓవర్ అయిపోతున్నాడండి మీరు ఒకసారి ఆ బాబురావు గారితో మాట్లాడాలా బాబురావు గారేంట కారు ఆడికి కూడా గారైతే నాకు ఆడికి తేడా ఏంటి ఆడొక ఓనరు ఆడికి ఒక బస్సు చెప్తాను రా ఆడి సంగతి హలో హలో ఎవరు మాట్లాడేది మేము వీరవరం వెంకట సుబ్బరాయుడు మాట్లాడుతున్నాం అలాగా మేము భీమవరం బాబురావు గారు మాట్లాడుతున్నాం కారా నువ్వు అయితే మేము గారే ఒకప్పుడు నువ్వు నా బస్సుకి క్లీనర్ అని గుర్తుంచుకో

మా నాన్న రోజు ఫోన్ ఫోన్లో విరోధితో మాట్లాడుతూ ఇన్ని నీళ్లు తాగుతున్నాడు నీళ్లు ఎంత తాగితే హెల్త్ కి అంత మంచిది దీనే వాటర్ థెరపీ అంటారు మళ్ళీ ఈ జరిపిన ఏమో అంటారు ఆల్గాలు తరపీ మీరు ఆయనతో ఫోన్లో మాట్లాడుతూ ఇలా నీళ్లు తాగడం వల్లే మన రాష్ట్రానికి నీళ్ల వచ్చింది అడేజా బడేజా అని ఆయనతో అరవడం ఎందుకు ఇలా బానల బాలెల్ని నీళ్లు తాగడం ఎందుకు తోడమంటారు వాడికంటే తక్కువ వాడు బస్సు వానరు నేను బస్సు వనరు వాడికంటే నాకు పరుగుబడి ఎక్కువ వాడు పొట్టి నేను పొడుగు వాడి ఒకరు ఎక్కన ఒక్కరి దిక్కున

లక్ష రూపాయలు కడితే అక్కడ మనం కూలీ అదే లక్ష రూపాయలు మనకుంటే ఇక్కడ మన యజమాని తిన్నానుగా ఏం తిన్నావని అమ్మా ఇయ్యాలే డబ్బులు పతి రేపు కమిషన్ అమిశ్రెత్త నువ్వు కమ్మ పాయింట్ కరెక్ట్ కదా వా ఏడు మెదకే కিসে లేకపోతే ఎన్ని రోజు ఇలా కడుపు మార్చుకొని బ్రహ్మసారల నిద్ర చేస్తావు లేకు చెప్తా రా బ్రహ్మంటుటే ఏయ్ నాయట ఐనలట చింగుచేతవేటే కోసం ఏంటో మంచోనే సంచా మసాలా నూరించా मजा చేసుకుంద పద ఇలాగో నేను మరి నా మరి కోనే సీమ కుర్ర దానీరో నా సామీరంగ కోరికేంటో ఉన్న దానీరో నీని పూని పింకమేందిరో నా సామీరంగ కోరి వస్తే చూడు

వీడు ఒంటి మీద ఉండదంట వింత బాధ వింటాడంట ఒప్పుకుంటూ పక్కకొచ్చి చెప్పుకుంటా ఇంక నేను ముద్ద ముందు పోయమంటూ ముందుకొస్త దేనికైనా సిద్ధమంట ూ లేదు సీమకూర్వ మసామీ రంగ తోడికి ఉన్న ధాన్యీ కోమలంగా అసామ రంగ చాక మీద తూకు తొందరుడు వెళ్ళి అన్నవరం పిఠాపురం అప్పుడే కోడి కూసిందా ఎల్ అవ అసలు కాలే లేదయ్యాకోసం కోసం సీటు నాకు వచ్చే చెప్తా అన్నవరం పిఠాపురం అయ్యా రండి రండి పిఠాపురాలు రెండు చెప్తాను చెప్తాను టికెట్ కొట్టరా ఏంటి బస్సు ఊరి జారడం పై పాల్చేదేనే చాలా ఉంది చై నాలుగు మంచి మాటలు ఆడొచ్చు కదరా నువ్వు రే పైకిరే జాగ్రత్తదే ఏ అమ్మా వాడా టిక్కెట్ లోపల కొట్టమంటావు అబ్బమ్మ ఏకంగా పైకే కొట్టమంటావ్ ఉషార గణేష్ గడ్డి ఎలా ఎక్కించేత్తన్నాడు మూడు బస్సులు జనాలు ఒకే బస్సులు ఎక్కించేస్తున్నాడు మీటలేంటి రా నేను ఎల్లి బస్ చెక్ చేసి ఆ సంగతి చెప్తాను ఎక్కలే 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 ఏ రా మా బస్సులో జనాన్ని మీ బస్సు లోకెక్కిస్తావా ఉండు పోలీసు చూశారా మిమ్మల్ని లోపల వేసేసాడు మేము చూసాం కాబట్టి సరిపోయింది లేకపోతే మీరు బొబ్బర్లంకి వెళ్ళిపోయేవాళ్ళు అంటూ పార్టీని తీసుకొస్తుంటే ఎదురైంది చూడమ్మాయి నీలాంటి వాళ్ళు ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు బయటికి రాకూడదు ఎందుకంటే అప్పుడు మా లాంటి వాళ్ళు బయటికి వెళ్లే సమయం కాబట్టి మీరు ఇంట్లోనే తగలడితే వాళ్ళకి ఎటువంటి అరిష్టం ఉండదు అవునా ఓహో అయితే ఆ సమయంలో మీరు కూడా బయటికి రాకూడదు అనమాట ఏమిటయ్యా ఎందుకు ఎందుకేమిటండి ఒంటి బ్రాహ్మడు ఎదురు వచ్చినా కూడా పరమ దరిద్రం చెప్పారు కదండి ఆ సమయంలో మీరు కూడా ఇంట్లో అటక పైన తగలాడితే మంచిది అరిష్టం ఉండదు ఏమిటి ఈ ఘనపాటికి దానికి పోలిక పెళ్ళైన మరుసటి రోజే గోదాట్లో బస్సు ముంచేసి భర్తతో సహా పెళ్లి వాళ్ళందరినీ పొట్టాను పెట్టుకుంది ఇది ఒక్కరితే బయటపడింది ఈ ఘనపాటికి దానికి గారు ఈవిడ పెళ్లికి ముహూర్తం పెట్టింది మీరే కదా అంటే ఈవిడ బతుకు నాశనం కారణం మీరు అనుకోండి అనుకోండి మీరు పౌరోహిత్యం మానేసి ఇదే బస్ స్టాండ్ లో పూట కూడ సత్ర ఈ కలపాటి నువ్వు మెయిల్ చేస్తున్నావా ారా బస్ వ్యాపారం బస్ వ్యాపారంలో చేయన్ రా ఈ లాటరీ వ్యాపారం ప్రాకెట్ వ్యాపారంలో చేస్తే మీ పొట్టి మీద రోడ్డు మీద ఫుడ్ కోసం లాటరీ చేసుకోవాలి రా అర్థమైందా బాగా చెప్పావురా నేను చెప్పినట్టు నువ్వు బాగుపడుతూ మీ యజమాని వట్టి పిసిదారి వాడు బూట కట్టుకుంటున్నాడు గానీ నీచేవి ఇవ్వడు నువ్వు నా దగ్గరికి లేకుండా లేకపోతే ఇస్తాను రెండు నెలలు బోనస్ ఇస్తాను కొద్ది వీ జీతవిస్తాను ఇవన్నీ ఇయనే నాకు ఎందుక చెప్పండి మీ బస్సులో నా బస్సులో చూసుకుంటాను మీ పక్కనే ఉంటారు ఒక చిన్న పని ఏం చేస్తాను హే ఏంట్రా ఏంటి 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 ఏ ఏముందనే మా యాగర్ బాబు గారు కదా నేను కాలేటెసుకోని సరిపోదే ఏయ్ ఇంకోసారి పిచ్చ పిచ్చ రాజకిలేతే పచ్చడే పచ్చడి పచ్చడే పాతదే అన్నవరం పిడపురం సావలకొట కడియ యానం పాలౌ రాజ రాజ ఏం రా గణేష్ దిమాక్ కరా భయంద్రా ఆ బస్ కి పెట్టే కాక ఈ బస్ కి పెట్టే కాక ఒకటే వాడికన్నా వీడు పైసలు ఎక్కువ ఇస్తానన్నాడు బోనస్ ఇస్తానన్నాడు గర్ర ఇస్తానన్నాడు ఏమి వద్దని వచ్చేస్తావు ఎన్ని సంవత్సరాలు ఈ ఎండలో కమిషన్ కోసం కేకలేస్తావరా భవిష్యత్ కరా బ్యాకు ఎప్పుడు సెంట్ కొట్టుకునే టిప్పు బాయ్ సెంటుమెంట్గా మార్ వేళ రాలం చేస్తావు ఎన్నళ్ళు నీ బతికి నీ సింగిల్ మీద తీస్తావు ఇదే ప్లాట్ఫారం మీద అనాథగా పడు నన్ను ఇంటికి తీసుకెళ్లి పెంచి పెద్ద చేశాడు మాయగారు దానికి ముందర వాడిచ్చే పదివేలో లెక్క సొంత పెట్టేలాగా చేతులు అన్నం కలిపాడు అమ్మగారు ఆ అన్న ముందర వాడిచ్చే ఇల్లు గుర్తుందా అదే బస్ నుంచి కింద పడిపోతే మాయిగారు రెండు సీసాలు ఎత్తురిచారు దీనికి ముందర వాడు ఏమి సరిపోతుంది బాయ్ చెప్పు చూడు మనం దేన్నైనా అమ్ముకోవచ్చు కానీ విశ్వాసాన్ని అమ్ముకోకూడదని అడుబాయి వాడు కౌన్రే గణేశు అందుకే అల్లా నేను ఎండలో కూడా చల్లగా చూస్తున్నా డాడీ బీపీ అప్డేట్ కలిచారు దాంతో ఎవరి కనిపిస్తే వాడు బీపి చూసే ప్రతివాడు నీ దగ్గర బిపి చూసుకోవాలి నువ్వు చూస్తే తప్ప ఎవరికి బిపి ఉంటారు వీళ్ళు ఎలా పనిచేస్తుందో టెస్ట్ చేసి చూడాలి ఎవరున్నారు చేరిపోయింది ప్రపంచంలో ఉన్న బీపీ అంతా మీ నాన్నకే ఉంటుంది ఆయనకే చూడు బోని బీపి బాగుంటుంది జాగ్రత్తమ్మా బీపీ మిషన్ ఆగిపోతుంది ఏడు ఓకే ఏళ్ళపడి గెలుగుతావు శుభ్రత లేదు